Champions trophy లో హైబ్రిడ్ మెడల్ కారణంగా భారత్ జట్టు అన్ని మ్యాచ్లు దుబాయ్లోనే ఆడాల్సి వచ్చింది. మరోవైపు మిగిలిన జట్టు మాత్రం పాకిస్తాన్ నుంచి దుబాయ్కు తిరగాల్సి వచ్చింది. దుబాయ్ పరిస్థితులకు త్వరగా అలవాటు పడిన టీమిండియా టోర్నీలో ఒక్క ఓటమి కూడా లేకుండా టైటిల్ని గెలుచుకుంది. వరుస విజయాలను సాధిస్తూ మ్యాచ్లన్నీ ఏకపక్షంగా మార్చేశాయి. సమిష్టంగా ఆడుతూ ప్రతి ఒక్కరూ భారత్ జట్టు విజయాలో కీలక పాత్ర పోషించారు. జట్టులో ప్రతి ఒక్కరూ కూడా టాప్ ఫామ్లో ఉన్నారు. ప్రస్తుతం టీమిండియా ఓడించడం ఏ జట్టుకైనా సవాలే. భారత్ జట్టు ప్రస్తుతం ఉన్న ఫామ్ గురించి పాకిస్తాన్ మాజీ బ్యాటర్ మహమ్మద్ అఫ్రిది ప్రశంసల జల్లు కురిపించారు. champions trophy గెలిచేందుకు జట్టుకు శుభాకాంక్షలు తెలిపాడు. అఫ్రిది భారత్ క్రికెట్ జట్టుకు ఇచ్చిన ఒక ప్రశంస సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. సమా టీవీలో మాట్లాడుతూ ఈ టోర్నీ గెలవడానికి భారత్ జట్టు అర్హులు. వారు తమ అన్ని మ్యాచ్లు ఒకే చోట ఆడారు, వేదికను మార్చలేదు కాబట్టి వారికి పరిస్థితులు తెలుసని నేను అంగీకరిస్తున్నాను. టీం సెలక్షన్ అద్భుతంగా ఉంది. నేను దుబాయ్లో చాలా మ్యాచ్లు ఆడాను. ఇక్కడ మేము మ్యాచ్లు ఆడేటప్పుడు స్పిన్నర్లను అటాకింగ్ చేసేవాళ్ళం. దుబాయ్లో స్పిన్నర్లు కీలక పాత్ర పోషిస్తారు. జట్టు ఎంపిక చాలా బాగుంది. ఒక్కసారి భారత జట్టును చూసినట్లయితే ఓపెనర్ల నుండి మిడిల్ ఆర్డర్ వరకు అద్భుతంగా ఉంది. ఆల్రౌండర్లు, గొప్ప స్పిన్నర్లు, ఫాస్ట్ బౌలర్లు, ఇలా ప్రతి ఒక్కరూ మ్యాచ్ విన్నర్లే. దుబాయ్లో ఇండియాపై ప్రపంచ క్రికెట్ మొత్తం ఒక జట్టుగా ఏర్పడిన విజయం సాధించలేదు. టోర్నమెంట్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ముందుకు సాగిన ఏకైక జట్టు భారత్. అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా లేకపోయినా, ఈ ఫార్మాట్లో ఫామ్లో ఉన్న మొహమ్మద్ సిరాజ్ ఎంపిక కాకపోయినా నలుగురు స్పిన్నర్ల మద్దతుగా టీమిండియా టైటిల్ గెలిచింది అని అఫ్రీది అన్నాడు. ఫ్రెండ్స్, వీడియో ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. జై హింద్.